కృష్ణాష్టమి అనేటువంటి లెసన్లో నుంచి మనము సరైనటువంటి సమాధానము గుర్తించి రాయండి. ఇక్కడ మనము చూస్ the correct answers చూద్దాము. కృష్ణాష్టమి జరుపుకునేటువంటి రోజు వచ్చేసి శ్రావణ బహుళ అష్టమి. కృష్ణుడు ఏ వంశమునకు చెందినవాడు? యదు వంశమునకు. కృష్ణుడు చంపినటువంటి రాక్షసులు ఎవరు? నరకాసురుడు. ఉట్ల పండుగను మహారాష్ట్రలో ఇలా అంటారు, దహి హండి అని అంటారు. సహజీవనము గడపడానికి పండుగలు ఒక వారధి. మహారాష్ట్రలో ఏ పండుగను దహి హండి అని అంటారు? ఆ పూలు వాడుకే ఆ పూలు యొక్క తాడుకే వచ్చేసి డబ్బులను కూడా కడతారు. భాషను గురించి తెలుసుకుందాం. క్రింది పదాలను సొంత వాక్యములో ఉపయోగించండి. అలంకరించు. ఏదైనా పండుగ పూట ఇంటిని గుడిని అలంకరించుకుంటాము. బహుమతి, పుట్టినరోజు పండుగకు బహుమతులు ఇస్తాము. వలయాకారము, పిల్లల్ని వలయాకారంలో కూర్చోబెట్టి ఆటలు అనేటువంటి ఆడిస్తాము. మేళతాళాలు, పెళ్ళిళ్ళు లేదా గుడిలో ఉత్సవాలకు మేళతాళాలు అనేటువంటిది వాయిస్తారు. పర్యాయ పదాలని రాయండి. పుత్రుడు, సుతుడు, కుమారుడు. ఇల్లు, గృహము, నివాసము. జన్మించుట, పుట్టుక, ఆవిర్భవించుట. పర్వదినము, పండుగ రోజు, ఏదైనా ప్రత్యేక దినము. పువ్వులు, పూలు లేదా పుష్పము. గీత గీసినటువంటి పదాలు ఏ భాషా భాగాల్లో రాయండి. పండుగలను బంధుమిత్రులతో సంతోషముగా జరుపుకుంటారు. సంతోషముగా విశేషణము. రంగురంగుల పూలతో అలంకరిస్తారు, అలంకరిస్తారు క్రియ. ముంబై నగరంలో కృష్ణాష్టమి నాడు ఉట్టి కొట్టడము ఒక ప్రత్యేకత. ముంబై అనేటువంటి నామవాచకము. ఈ క్రింది వాక్యాలు ఏ కాలంనకు చెందినవో రాయండి. శ్రావణ బహుళ అష్టమి నాడు కృష్ణుడు జన్మించాడు, భూతకాలము. ఉట్టి కొట్టిన వారికి డబ్బు బహుమతిగా ఇస్తారు, భవిష్యత్ కాలము. మేళతాళాల్లో ఈ పండుగ అనేటువంటి జరుపుకుంటారు, వర్తమాన కాలము. విశేషాంశాలు వచ్చేసి తెలుగు సంవత్సరాలు వచ్చేసి సంవత్సరానికి 12 నెలలు, నెలకు శుక్లపక్షము, కృష్ణపక్షము అని రెండు పక్షములు. పక్షము అంటే ఏంటి అంటే 15 రోజులకు. 15 రోజుల్లో మనం వచ్చేసి తిథులు అనేటువంటిది నిర్ణయించుకుంటాము. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ యొక్క 15 రోజులకు ఒకసారి మనకు వచ్చేసి అమావాస్య, పౌర్ణమి అనేటువంటిది మనకు వస్తుంది. ఇవి ఏంటి అనేది మనము చూద్దాము. ఇక్కడ వచ్చేసి పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి. ఆ తర్వాత వచ్చేసి అమావాస్య లేదా పౌర్ణమి అనేటువంటిది మనకు వస్తుంది. పూర్ణిమ అనేటువంటిది వస్తుంది. అమావాస్య నుండి తర్వాత వచ్చేటువంటి పాడ్యమి నుండి పూర్ణిమ వరకు శుక్లపక్షము, పూర్ణిమ తర్వాత పాడ్యమి నుండి అమావాస్య వరకు వచ్చేసి కృష్ణపక్షము అనేటువంటిది అంటాము. ఇప్పుడు వచ్చేసి బతుకమ్మ పండుగ గురించి మీకు తెలిసింది రాయండి. మీ పుట్టినరోజు 10 వాక్యాలు అనేటువంటి రాయండి. గుడి నుడిని ఆధారంగా పూరించండి. మీ పాఠ్యభాగం పుస్తకము పేరు, మీ పాఠ్య పుస్తకం పేరు బాలభారతి. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి నూతులకు మరో పేరు వచ్చేసి బావి, సూర్యునికి మరో పేరు వచ్చేసి భానుడు, ఒక పుణ్యక్షేత్రం వచ్చేసి తిరుపతి. ఈ విధంగా మనం వచ్చేసి ఈ యొక్క పజిల్ అనేటువంటిది రాసాము.